తిరుమల కొండ మీద మరో విశేషం ఏంటి అంటే వరాహస్వామి ఆలయం అండి. ఇది స్వామి పుష్కరిణికి వాయవ్య దిశలో ఉంటుంది. అయితే ప్రళయం వచ్చినప్పుడు పూర్తిగా జలమయమైనప్పుడు విష్ణువు వరాహ రూపంలో భూమిని సముద్రం నుండి పైకెత్తాడు అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ స్వామిని భూ వరాహస్వామి ఆలయం అంటారు. భూవరాహస్వామి అనుమతితోనే శ్రీనివాసుడు కొండపై కొలువై ఉన్నాడు. మరి అందుకే వరాహస్వామిని సేవించిన తర్వాతనే శ్రీనివాసుణ్ణి సేవించాలి అనే నియమం ఉంది అక్కడ. అదేవిధంగా వరాహస్వామికి నివేదన చేసిన తర్వాతనే శ్రీనివాసునికి ప్రసాదాలు నివేదన చేయాలనే సాంప్రదాయం కూడా ఉంది. అందుకే తిరుమల వరాహస్వామి క్షేత్రంగా పిలువబడుతుంది. మనం సంకల్పంలో కూడా ఆదివరాహ క్షేత్రంగా చెప్తాం.